ముగ్గురమ్మల మూలపుటమ్మ, భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లి వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర దక్షిణ భారతదేశంలోనే ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఈ జాతరను తిలకించడానికి తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇరుగు పొరుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారు. ప్రవాస భారతీయులు సైతం వెంకటగిరికి చేరుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ జాతరపై ప్రత్యేక కథనం. వినాయక చవితి తర్వాత వచ్చే మొట్టమొదటి బుధవారం ఉదయం జాతర పనులు ప్రారంభించాలంటూ వెంకటగిరి సంస్థానాధీశులైన రాజకుటుంబీకులు అమ్మవారి సేవకులకు సంప్రదాయ తాంబూలం అందిస్తారు. దీంతో ఈ జాతరకు అంకురార్పణ జరుగుతుంది. అదే రోజు రాత్రి 11 గంటల ప్రాంతంలో మొదటి చాటింపు, రెండో బుధవారం రాత్రి 11 గంటల ప్రాంతంలో రెండో చాటింపు ఉంటాయి. ఆ తర్వాత వచ్చే ఆదివారం నాడు ఘటోత్సవంతో జాతర మొదలవుతుంది.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
రెండో చాటింపు తర్వాత వచ్చే ఆదివారం రోజున ప్రధాన ఘట్టమైన ఘటోత్సవం జరుగుతుంది. అమ్మవారి మిరాసీదారుల ఇంట్లో రెండు పచ్చి మట్టి కుండలకు పూజలు చేసి వాటిని సేవకులకు అందజేస్తారు. అమ్మవారి సేవకులు ఆ పవిత్ర కుండలను వెంకటగిరి పట్టణం జీనుగుల వారి వీధిలోని అమ్మవారి అత్తగారిల్లుగా భావించే చాకలి మండపం వద్దకు తీసుకొచ్చి అక్కడ అమ్మవారి గద్దెపై ఉంచి ప్రత్యేక పూజలు చేస్తారు. ఆ తర్వాత ఆ పవిత్ర కుండలను డప్పు వాయిద్యాలు, బాణాసంచా కాల్పులు, భక్తజనుల కోలాహలం నడుమ పురవీధుల్లో ఊరేగింపుగా ఆలయం వద్దకు తీసుకొచ్చి పూజలు చేస్తారు. అనంతరం అమ్మవారి ఘటం కుండలను వెంకటగిరి సంస్థానాధీశులు రాజభవంతికి తీసుకెళ్తారు. ఆ పవిత్ర ఘటం కుండలకు తొలి పూజ చేసేది రాజకుటుంబికులే. అమ్మవారి పుట్టినిల్లుగా పేరొందిన కుమ్మరి మండపంలో కొలువుదీరే వరకు ఘటోత్సవం కొనసాగుతుంది. జాతర మహోత్సవాల్లో నాలుగవ రోజు తెల్లవారుజామున కుమ్మరి మండపంలో శ్రీ పోలేరమ్మ అమ్మవారి ప్రతిమను కుమ్మరి మిరాసీదారుడు తయారు చేస్తాడు. అమ్మవారి ప్రతిమ తయారీకి పుట్టమట్టినే వినియోగిస్తారు. ప్రతిమ రూపు దాల్చాక అత్తగారిల్లైన చాకలి మండపం వద్దకు మేలి ముసుగులో సాగనంపుతారు. అమ్మవారి ప్రతిమ చాకలి మండపం వద్దకు చేరుకోగానే గద్దెపై ఉంచుతారు.
అర్ధరాత్రి 12 గంటల తర్వాత మిరాసీదారులు కాంపాలెంలోని అమ్మవారి గాలిగంగల మండపం వద్ద అమ్మవారి సారెకు ప్రత్యేక పూజలు చేస్తారు. పసుపు కుంకుమల సారెను అమ్మవారి అలంకరణ చాకలి మండపం వద్దకు తీసుకొస్తారు. అక్కడ గద్దెపై కొలువైన అమ్మవారి ప్రతిమకు మిరాసీదారులు అలంకరణలు గావించి ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ఆ తరువాత శ్రీ పోలేరమ్మ అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించిన పూల రథంలో కొలువుదీరుస్తారు. దివిటీల వెలుగులు, మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ, బాణాసంచా కాల్పుల నడుమ పురవీధుల్లో అమ్మవారి ఉత్సవ శోభాయాత్ర కనుల పండుగగా జరుగుతుంది. ఈ శోభాయాత్ర ద్వారా అమ్మవారిని పట్టణ నడిబొడ్డున ఉన్న ఆలయం వద్దకు తీసుకొస్తారు. నడివీధిలో శ్రీ పోలేరమ్మ అమ్మవారిని నిలబెట్టి అమ్మవారికి బలికృతువును పూర్తి చేస్తారు. అమ్మవారు నడివీధి చేరుకున్న తర్వాత ఈ తంతు మొత్తం పూర్తయ్యేసరికి ఉదయం 5 గంటల సమయం అవుతుంది. ఆ తర్వాత భక్తజనులకు అమ్మవారి దర్శన భాగ్యం కల్పిస్తారు. అమ్మవారి విరూప శోభాయాత్రను తిలకించేందుకు భక్తజనులు భారీగా తరలివస్తారు. అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించిన పూలరథంలో ఉంచి విరూప మహోత్సవానికి శోభాయాత్రగా తరలివస్తారు. పురవీధులలోనూ భవంతులపై నుంచి విరూప మహోత్సవానికి శోభాయాత్రగా వెళుతున్న అమ్మవారిపై పూలవర్షం కురిపిస్తారు. ఈ కోలాహలం మధ్యనే శ్రీ పోలేరమ్మ అమ్మవారు విరూప మండపానికి చేరుకుంటారు. ఈ మండపంలోనే అమ్మవారిని విరూపం చేస్తారు. అనంతరం అమ్మవారి ప్రతిమ మట్టి కోసం భక్తజనులు పోటీపడి మరీ తీసుకుంటారు. ఈ మట్టిని తమ ఇళ్లల్లో ఉంచుకుంటే సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. దీంతో వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర ముగుస్తుంది.
सर्वज्ञे सर्ववरदे सर्वदुष्ट भयङ्करे सर्वदुःखहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। सिद्धिबुद्धिप्रदे देवी भुक्तिमुक्तिप्रदायिनी मन्त्रमूर्ते सदा देवी महालक्ष्मी नमोऽस्तु ते।